మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి జాతకులు తీసుకునే ఒక నిర్ణయం వల్ల మీ యొక్క జీవితమే తలక్రిందులు కాబోతుంది. పని ఒత్తిడి, విభేదాలు కొంత మీకు టెన్షన్ని కూడా కలగచేస్తాయి. మీరు సమయానికి, ధనానికి విలువను ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే రానున్న రోజుల్లో మీరు సమస్యలు, పరీక్షలు ఎదుర్కోక తప్పదు. ఇక మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశిస్తుంది. ఇక మీ ప్రోగ్రామ్స్ కాస్త విఫలమైనందున కాస్త నిరాశ అయితే చెందబోతున్నారు. ఇది మీ జీవితంలో అత్యంత కీలక రోజు కాబోతుంది. మీ ఖాళీ సమయాన్ని ఏదైనా దేవాలయంలో, గురుద్వారాలలో, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడపండి. అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండండి. ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు ఖచ్చితంగా జీవిత భాగస్వామితో సంప్రదించాలి. మరొక ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశివారు తీసుకున్న ఒక నిర్ణయం మీ జీవితాన్ని తలక్రిందులు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా జీవిత భాగస్వామికి అలాగే మీ అమ్మగారి సూచనల మేరకు తీసుకోండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.